ఈ విషయంలో మాత్రం తప్పు రాణిదే సార్. ఎదురుగా ఉన్న జనరల్ స్టోర్కి వెళ్ళి మగరాయిలా మాట్లాడింది, బంగుందా అని రెచ్చగొట్టింది. అందుకే బంగురుచి చూపించారు.
షరప్! నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నీకెందుకే?
రాణి, కరస్పాండెంట్, నేను ఇక్కడ ఎంక్వైరీ జరుపుతున్నాను.
దుర్గకి నాకు పడదు. దీనికి డబ్బున్న వాళ్ళంటే కడుపు మంట, అందుకే నమ్మి చాడీలు చెప్తుంది.
నో, దుర్గా ఈ కాలేజీ బెస్ట్ స్టూడెంట్. ఆ పిల్ల చెప్పింది నమ్ముతాను. మర్యాదగా అందరికీ సారీ చెప్పు.
సారీ.
నువ్వేమి దిగులు పడకు రాణి, నేనున్నానుగా. నీ చేత క్షమాపణ చెప్పించిన ఆ దుర్గను కోర్టుకి ఇడిపిస్తాను, ఆ కరస్పాండెంట్ రోడ్డుకి ఇడిపిస్తాను. నువ్వేమి దిగులు పడకు, నేను ఉన్నా కదా. అబ్బో
ఒరే చినసన్ను, ఎప్పుడు చెయ్యి వెయ్యాలో ఎప్పుడు చిరునవ్వు నవ్వాలో తెలుసుకోవటం అదొక పెద్ద ఆర్టురా.
అది ముందే చెప్పొచ్చుగా ముసలి తండ్రి.
దుర్గా, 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 తలుపుది, దుర్గా, దుర్గా, అమ్మ రక్తం, దుర్గా, తలుపుది, దుర్గా.
సూసైడ్ చేసుకుందా ఏమిటి? అద్దంతో పొడుచుకుని ఉంటుంది.
దుర్గా, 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 తలుపుది. Girls, go to your classes, go go.
ఏ రాణి, హాస్పిటల్లో పోలీసులకి దుర్గా నీ పేరు చెప్పిందేమో. అయితే ఏమవుతుంది? కేసు కోర్టుకు వెళ్తుంది, శిక్ష రాణికి పడుతుంది.
ఏమిటి, మా అమ్మాయిని అరెస్ట్ చేస్తారా? కరస్పాండెంట్ గారు, అంత దమ్ము ఎవరికి లేదండి ఈ ఊళ్ళో. ఆ అమ్మాయి పేరేమిటి?
దుర్గా.
ఏంటి అడ్రస్?
ఆ పైన సార్.
ఎవరు?
పాపినేడు కూతురికి ఎదురొచ్చిన ఆడపిల్ల ఎవరా అనుకున్నాను, అది నీ కూతురా?
సాటి ఆడదాన్ని పశువు కంటే హీనంగా ఏడిపించిన రాక్షసి ఎవరా అనుకున్నాను, అది నీ కూతురన్నమాట. ఎందుకొచ్చావు?
నువ్వు నోరు మూసుకోవటానికి ఏం తీసుకుంటావో అడగటానికి వచ్చాను. నా కూతురు మీద కేసు పెట్టకుండా ఉండటానికి ఎంత కమ్ముడిపోతావో తెలుసుకోవటానికి వచ్చాను.
ఒళ్ళమ్ముకునే వాళ్ళింట పుట్టారు కదా, చావును కూడా అమ్ముకుంటారనుకున్నావా? ఒకనాడు నిన్ను బురదలో నుంచి బయటకు తెచ్చి కమలాన్ని చేస్తాను, నీ మెడలో తాళి కడతాను అంటే నమ్మాను. దుర్గకి తల్లినయ్యాను.
ఇప్పుడు మాత్రం ఏం చేయగలవే? ఆ? దుర్గని డాక్టర్ ఆఫ్ పాపినీడు అని రికార్డులో రాయించగలవా?
అదే కావాలనుకుంటే దుర్గకి తండ్రి ఎవరో తెలియకుండా పెంచేదాన్నే కాదు. నాతి చరామి అని అక్కడ కూతుర్ని కన్నావు, నాతి వ్యభిచరామి అని ఇక్కడ కూతుర్ని కన్నావు. ఆ తరంలో నీది పై చేయి అయింది, ఈ తరంలో నా కూతురిది పై చేయి చేస్తాను.
నా కూతురు కోటీశ్వరురాలే.
నా కూతురు గుణవంతురాలు.
నా కూతురికి అంతస్తుంది.
నా కూతురికి ఆత్మ సౌందర్యం ఉంది.
రాణి తండ్రి గౌరవాన్ని నిలబెడుతుంది.
దుర్గా తల్లి మీద పడ్డ మచ్చను తుడిచేస్తుంది.
నిన్ను తుడి చేయటానికి నీ కూతురు మిగిలుండాలంటే ఎన్నాళ్ళు తెరచాటును ఎలా బతికారో అలాగే బతకండి. నా కడ్డొచ్చారో.
చెప్పమ్మా, ఎవరి వల్ల జరిగింది?
నన్నెవరూ హింసించలేదు. బాత్రూంలో అద్దం పగిలి ప్రమాదం జరిగింది.
ఇదిగో అమ్మాయి, అమ్మాయి ఆగు ఆగుమ్మా. నీకు పెళ్ళయిందా? మా అబ్బాయి తెలుసా నీకు? ఎప్పుడైనా చూసావా? ఈ విధవ కాదు, ఆరు అడుగులు ఉంటాడు, చాలా బాగుంటాడు. పెళ్లి చేసుకుంటావా? కుదిరింది, పెళ్లి కుదిరింది. తాగు తాగు తాగుమ్మా, తాగు. చెప్పమ్మా, నీ పేరేంటి? నీ ఇల్లు ఎక్కడుంది? మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? చెప్పు, సిగ్గుపడొద్దు.
అమ్మా, పాపం మాటలు రావా? అయ్యో, ఏం చేస్తాం, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెడతాడు. మా వాడికి పాతికేళ్ళు వచ్చినా పెళ్ళం లేదు, నీకు నోరు లేదు.
నోరు ముయ్యరా, ఈ వివరాలన్నీ ఈ మూగదానికి అవసరమా? పంపించు బాట్లు.
పద పదమ్మా పద.
మూగదానని ముందే చెప్పి చావచ్చుగా. ఆరు బాట్లు తాగి చెప్పింది. ఏ ఏమా, రిక్షాలు ఎవరు? ఆ పక్కనుంది నీ కూతురేనా?
ఎవరది? నీకే పోయే కాలం వచ్చిందే. రోడ్డు మీద ఆడపిల్ల ఎవరిని ఫ్రీగా తిరగనివ్వా?
పెద్దమ్మా, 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 ఎక్కడున్నా?
రే అరవకురా.
అమ్మా ఆకలేస్తుందమ్మా, ధర్మం చేయండి.
నీకు పెళ్ళైందా?
ఇంకా కాలేదండి.
కాలేదా? నీకు మూడు పూట్ల అన్నం పెడతాను, మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా?
పెద్దమ్మా, ఏమిటి పెద్దమ్మా నా పరువు తీస్తున్నావు? ఆఖరికి అడుక్కునేదానన్నా నాకు ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావా?
నీ నెత్తి మీద తలంబరాలు పడేదాకా అంతేరా.
అయ్యో నా కర్మ. ఇంకా నిలబడినా?
పెళ్లి సంగతి ఇంకా తేలేదు కదండి.
పెళ్ళ నిన్న?
Durga, come on, catch it. Durga, Durga, Durga. Hello Durga, నీతో మాట్లాడాలి. దుర్గా, దుర్గా, పిలుస్తుంటే వినిపించట్లేదా? దుర్గా, నిన్నే పిలిచేది. దుర్గా, దుర్గా, నేను ఈ హ్యూమిలియేషన్ భరించలేను. దుర్గా, నాతో స్నేహం చేస్తానని ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు. నేను మూడనేలోగా నువ్వు పైకి రాకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను. వన్, వన్. నేను అసలే తిక్కదాన్ని నీకు తెలుసు. ఏంటిది?